Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు వేడి వేడిగా 5 నిమిషాల్లో మ్యాగీ ఆమ్లెట్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే పిల్లలకు వేడి వేడిగా టేస్ట్గా 5 నిమిషాల్లో ఈ మ్యాగీ ఆమ్లెట్ను ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి ఈ మ్యాగీ ఆమ్లెట్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మ్యాగీ ఆమ్లెట్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక ప్యాకెట్ మ్యాగీని తీసుకోవాలి. మ్యాగీని ఇలా ఒక బౌల్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి 2 నిమిషాల పాటు మ్యాగీని నాననివ్వండి. 2 నిమిషాల తర్వాత మ్యాగీ మనకు ఇలా రెడీ అవుతుంది. ఈ మ్యాగీని వాటర్ మొత్తం వంపేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మ్యాగీని ఒక బౌల్ తీసుకొని ఇలా వాటర్ వంపేసి ఒక బౌల్లోకి తీసుకోండి. మనం నానబెట్టుకున్న మ్యాగీ మొత్తాన్ని కూడా ఇలా ఒక బౌల్లోకి వేసుకొని అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకోవాలి. అలాగే ఒక ఎగ్గును పగలగొట్టుకొని వేసుకోండి. నేను 2 ఎగ్స్ను వేసుకుంటున్నాను. ఒక మ్యాగీకి 2 ఎగ్స్ సరిపోతాయి. అలాగే మనకు మ్యాగీకి ఒక మసాలా ప్యాకెట్ వచ్చి ఉంటుంది. ఆ మ్యాగీ మసాలాను కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా వేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, ఎగ్స్ అన్నీ కూడా మ్యాగీ మొత్తం బాగా కలిసేలా ఇలా స్పూన్ తీసుకొని బాగా కలపండి. అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా స్పూన్తో కలపండి. ఈ విధంగా మ్యాగీ మొత్తాన్ని కూడా కలుపుకొని పక్కన పెట్టుకుని ఆమ్లెట్ను ప్రిపేర్ చేసుకుందాం. మ్యాగీ ఆమ్లెట్ను ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మ్యాగీని ఇలా ప్యాన్ పై వేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఈ మ్యాగీ మొత్తాన్ని కూడా ఇలా రౌండ్గా ప్యాన్ పై స్ప్రెడ్ చేసుకోండి. ఒక్క నిమిషం పాటు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించండి. మనకు మ్యాగీ ఒక సైడ్ బాగా కుక్ అయ్యింది. ఇప్పుడు ఈ మ్యాగీని అవతల వైపుకు తిప్పుకుందాం. మ్యాగీని ఇలా ఒకవైపు తిప్పుకొని మరొక నిమిషం పాటు వేయించుకుందాం. ఒక నిమిషం తర్వాత మనకు మ్యాగీ ఇవతల వైపు కూడా రెడీ అయింది. మరి ఈ మ్యాగీని మరొక వైపుకు తిప్పుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి మ్యాగీ ఆమ్లెట్ రెడీ అయింది. మరి నేను ప్రిపేర్ చేసిన ఈ మ్యాగీ ఆమ్లెట్ లోపల సాఫ్ట్గాను పైన క్రిస్పీగాను చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అయింది. ఈ మ్యాగీ ఆమ్లెట్ను పిల్లలు స్కూల్ నుంచి రాగానే 5 నిమిషాల్లో అప్పటికప్పుడు వేడిగా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన ఈ మ్యాగీ ఆమ్లెట్ను మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.